దేవుని నామమున మీ అందరికీ నా వందనాలు. ఈరోజు మనము ఆదాము అవ్వకు పుట్టిన కుమారులు కయీను, హేబేలు గురించి తెలుసుకుందాం. కయీను వ్యవసాయం చేసేవాడు, హేబేలు గొర్రెల కాపరి. కొంతకాలం తర్వాత కయీను వ్యవసాయంలో వచ్చిన పంటలో కొంత యెహోవాకు అర్పణగా ఇవ్వడానికి తెస్తాడు. హేబేలు కూడా తన మందలో తొలిచూలు పిల్లల్లో క్రొవ్విన వాటిని తెస్తాడు. యెహోవా హేబేలు తెచ్చిన అర్పణను అంగీకరిస్తాడు. కయీను అర్పణను దేవుడు అంగీకరించలేదు. అప్పుడు కయీను చాలా కోపంతో అసూయతో రగిలిపోతాడు. యెహోవా కయీనుతో, ఎందుకు కోపపడుతున్నావు? నువ్వు సరైనది చేస్తే నీకు ఫలితం లభిస్తుంది. సరైనది చేయకపోతే గుమ్మంలో పాపం పొంచి ఉంటుంది. కాబట్టి నువ్వు నీ కోపాన్ని, అసూయని వదిలిపెట్టు అని దేవుడు అన్నాడు. కయీను అసూయతో తన తమ్ముడైన హేబేలును పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబేలు మీద పడి దాడి చేసి అతన్ని చంపేస్తాడు. అప్పుడు యెహోవా కయీనుతో, నీ తమ్ముడైన హేబేలు ఎక్కడున్నాడు? అప్పుడు కయీను, నేను నా తమ్ముడికి కాపలా వాడినా అని చెప్తాడు. దేవుడు, నీవు చేసిందేంటి? నీ తమ్ముడి రక్తం నేలలో నుంచి నాకు మొరపెడుతూ ఉంది. నీవు నీ తమ్ముడిని చంపిన కారణంగా నీవు శాపాన్ని తెచ్చుకున్నావు. నీవు నేలను సాగు చేసినప్పుడు అది తన సారాన్ని ఇకపై నీకు ఇవ్వదు. నువ్వు భూమి మీద దేశదిమ్మరివై తిరుగుచూ ఉన్నావు. అప్పుడు కయీను, నా శిక్ష నేను భరించలేనిది. నన్ను ఈ ప్రదేశము నుండి వెళ్ళగొట్టితివి, నీ సన్నిధిలోనికి రాకుండా చేసితివి. ఈ భూమి మీద దేశదిమ్మరివై తిరుగుతూ ఉన్నప్పుడు నన్ను ఎవరు చూస్తే వాళ్ళు చంపుతారు. యెహోవా, అలా జరగదు. నిన్ను ఎవడైనా చంపితే అతనికి ఏడంతల శాపం కలుగుననెను. నిన్ను కనుగొని చంపకుండా నేను ఒక గురుతు వేస్తాను. ఈ విధంగా మనము ఇతరుల మీద ఎప్పుడూ అసూయ పడకూడదు. కయీను కేవలం తన అర్పణ దేవుడు అంగీకరించలేదని, తన తమ్ముడి అర్పణను స్వీకరించాడని అసూయతో సొంత తమ్ముడిని చంపేస్తాడు. కాబట్టి మనము కూడా కోపము, అసూయ మంచిది కాదు.